మార్నింగ్ అండి, welcome back to my channel. ఎట్లా వస్తుందో చూడండి వీడియో. మీరమ్మ ఈ వీడియో తెలుసా ఫ్రెండ్స్, చాలా మనసుని చేద్దాం అనుకున్నాను, కానీ ఈ రోజుకి ముహూర్తం వచ్చింది. అదేంటి అనుకుంటున్నారా? కనిపిస్తుంది మమ్మీ ఫేస్ మొత్తం ఫుల్గా వస్తుందా? బంద్ చేసే అయితే బ్యాక్ చెప్పు. ఏంటంటే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అనమాట. ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలనుకోబట్టి చాలా రోజులు అవుతుంది కానీ అస్సలు కుదరలేదు. వాటర్లో కొంచెం సర్ఫ్ వేసుకున్నాను. సర్ఫ్ వేసుకుని ఫస్ట్ బయట నుండి స్టార్ట్ చేద్దాము. మా ఆయన ఎన్నో రోజులు నన్ను ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తా అన్నా చేస్తానంటే నా ఫోన్లో స్పేస్ లేదు, నా ఫోన్లో స్పేస్ ఉన్నప్పుడు వీడియోకి అప్పుడు చేస్తా అని చెప్పాను. ఇక చెప్పింది చెప్పింది ఊరుకున్నా. నాకు ఇక లీజ్గా అనిపిస్తుంది ఫ్రిడ్జ్ చూస్తూ ఉంటే, అందుకని ఫోన్ క్లియర్ చేసుకొని స్పేస్. ఇప్పుడు నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వకుండా సరే వీడియో చేసేద్దాము, రోజు ఇట్లే అనుకుంటా పోతూ ఉంటే పని అయితేనే లేదనేసి ఇప్పుడైతే స్టార్ట్ చేసా. ఎందుకంటే కొంచెం వాటర్లో సర్ఫ్ వేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా అవుతుంది అనమాట. నీట్గా అనిపిస్తుంది కదా మమ్మీ. ఇట్లా మంచిగా అంత పైన అంతా క్లీన్ చేసుకుందాము. మనము చేతికి హ్యాండిల్స్ పట్టుకుంటూ ఉంటాం కదా, అప్పుడు చేతికున్నటువంటి వాటర్ కావచ్చు మరకలు మరకలు అవుతూ ఉంటుంది. అందుకని సర్ఫ్ పెట్టేసి క్లీన్ చేస్తే నీట్ అయిపోతుంది. కొంచెం గట్టిగా రుద్దాలి. తర్వాత మళ్ళీ ఇదే క్లాత్ని వాటర్లో పెట్టేసి గట్టిగా పిండేయాలి. కాటన్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మరకలు అనిపిస్తాయి చూడండి, మళ్ళీ ఒకసారి రబ్ చేసుకుంటూ అనేసాం. తర్వాత అంతా అయిపోయాక మళ్ళీ ఒకసారి పొడి క్లాత్ తుడిచేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. చూడండి ఆల్మోస్ట్ ఆల్ మనకి మరకలు అంతా పోయినట్టే.
ఇక్కడైతే ఎట్లనో తెలీదు, కానీ ఇక్కడ ఒక డెంట్ ఇట్లా ఉంది.
మనము పెయింట్ వేసినప్పుడు అటు ఇటు జరిపినాం కదా, అప్పుడు తగిలింది లాడరా ఏదో తగిలింది.
కాదు, నా ధోతి ఫంక్షన్ ఉండే కదా,
ఆహా, అంతకుముందే జరిగింది, పెయింట్ వేసేటప్పుడు తగిలింది నాన్నది, నీ ఫంక్షన్ అప్పుడు కాదు. ఏమైంది ఉందా? ఇలా మంచి గట్టిగా అనేసామనుకోండి నీట్గా క్లీన్ అవుతుంది. అసలు దీంట్లో మన ఫేస్ కనిపిస్తే అంత నీట్గా ఉంటుంది.
అంత నీట్గా ఉండదు.
ఎందుకు ఉండదు?
స్టార్టింగ్లో మంచిగా ఉంటుందమ్మా, ఇప్పుడు కొంచెం బ్లర్ ఉంటుంది.
ఏం బ్లర్ ఉండదు, నీట్గా రోజు క్లీన్ చేసుకుంటే మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఇదిగోండి, ఇప్పుడు ఇలా అనేసా కదా, ఇదే క్లాత్ని ఒక్కసారి మనము వాటర్లో వాష్ చేసుకొచ్చుకుందాము.
అప్పుడు క్లాత్ ఫ్రెష్గా ఉంటుంది. ఇంతకుముందే పానీపూరి ఛాలెంజ్ పెట్టుకుని ఉంటుంది, తిన్నాను కదా, ఇట్లా వంగేసరికి గొంతులోకి వచ్చేసి ఒకసారి వాటర్ కింద మంచి గట్టిగా వాష్ చేసేసి గట్టి విన్నామనుకోండి, దీనికి ఉన్న జిడ్డంతా పోతుంది. ఇప్పుడు గట్టి తూడ్చేసి పిండేసాం కాబట్టి దీనికి ఉన్నటువంటి వెట్నెస్ కూడా పోయింది. ఇప్పుడు తుడుద్దాము. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ మా హస్బెండ్ సింగపూర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిండు అనమాట. అఖిల్ చిన్నగా ఉన్నప్పుడు సింగపూర్, హాంకాంగ్ 2 కంట్రీస్ వెళ్ళాడు, అప్పుడు తీసుకొచ్చినప్పుడు మ్యాగ్నెట్.
అప్పటిది ఇప్పటి వరకు ఉంది, ఏం చెక్కు చెదరకుండా.
అవి మనకు ఒక మెమొరీ లాగా ఉంచుకుంటారు నాన్న. చాలామంది ఫ్రిడ్జ్లకి బయట కంట్రీస్కి వెళ్తాయి చూడు, అప్పుడు తెచ్చుకుంటారనమాట. మనము ఎక్కడికి వెళ్ళామనేది మెమొరీగా. లేదు అంటే మనం ఇక్కడే కావాలన్నా కానీ బయటకు వెళ్ళినప్పుడు చాలా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఉంటాయి, పిక్చర్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, మనం
ఇంకా ఇవి చిల్డ్రన్స్కి ABCD 1 2 3 అట్లుంటాయి.
అలా ఏమైనా తీసుకొచ్చుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ పైన కూడా తుడిచేసుకొని తర్వాత ఇక్కడ లోపల కనిపిస్తుందా నాన్న? కనిపిస్తుందా నీట్గా? గంతే గంతే ఇంకా కనిపిస్తుందా? ఇదిగోండి తర్వాత
వీడియోలో చూస్తున్నా ఎంత తెల్లగా ఉంది.
ఇదిగోండి
ఇంకా
తుడుస్తా. ఇదిగోండి ఇలా ఇప్పుడు మనకి ఈ క్లాత్కి సర్ఫ్ వాటర్ లేదు కదా, కాబట్టి దానికి ఉన్న జిడ్డు పోదు. నేను కింద పెట్టుకుంటే ఆయనతో సోఫాలో పడ్డది అనుకోండి వాటరు. ఫస్ట్ ఇలా సైడ్స్ క్లీన్ చేసుకొద్దాం. సర్ఫ్ వాటర్లో పెట్టినాం కాబట్టి క్లాత్ దీనికి ఏమైనా డస్ట్ ఉన్నా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి హ్యాండిల్కి లోపల సైడ్ ఉన్నట్టుంది. ఇలా కార్నర్ ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. చాలామంది కొలిన్స్ అవన్నీ వాడతారు, కానీ నాకు ఎందుకో కొలిన్ స్మెల్ వస్తే అది ఒక రకమైన యాసిడ్ స్మెల్ లాగా అనిపిస్తుంది. అందుకే మ్యాక్సిమం ఏది క్లీన్ చేయాలన్నా సర్ఫ్ వాటర్ ప్రిఫర్ చేస్తాను. ఇదిగోండి ఈ సైడ్ ఉన్నటువంటి రబ్బర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఈ యొక్క రబ్బర్ని
దాని లోపల ఏదో పురుగు ఉంటుందన్న
ఒకసారి ఎవరికో పురుగు వచ్చిందన్న, అందుకే భయం అప్పటి నుండి నీకు గుర్తుకుంది బాగానే. ఈ గ్యాప్స్లలో ఏమన్నా పురుగు లాంటివి ఉంటాయేమో నాకు భయం. ఒకసారి ఎక్కడో చూసినట్టు గుర్తుకుంది అప్పటి నుండి నేను.
దానిలో అయిపోయింది.
తర్వాత ఇవి ఉన్నాయి కదా ర్యాక్స్, ఈ యొక్క ర్యాక్స్లో పచ్చళ్ళు ఉన్నాయి. మనం మొన్న చేసుకున్నటువంటి టమాటా పచ్చడి, నల్లేరు పచ్చళ్ళు ఉన్నాయి. తర్వాత నిమ్మరసం, మనం ఇత్తడి గిన్నెలు తోముకోవడానికి వెనిగర్, ఇవన్నీ ఉన్నాయి. ఇది ఒకసారి తీసేసి ఇలా
సన్ క్లోజ్.
ఎక్కువసేపు ఓపెన్ ఉంచామనుకోండి, నన్ను మూసేయి నన్ను మూసేయి నన్ను మూసేయి అంటారు. ఎంతసేపు ఓపెన్ చేస్తావు, నా గాలి ఎంత బయటకు పోతుంది అని మొత్తుకుంటారు. ఇంకా గబగబా కంప్లీట్ చేసుకోవాలి. ఇదిగోండి అమ్మ
అమ్మ క్లీన్ అయింది.
అయిపోతే తర్వాత చూపిస్తాను, నువ్వు వాడుకో, తర్వాత మళ్ళీ మోడల్స్ పెడుతూ, ఓకేనా? ఇక్కడ మళ్ళీ అటు ఇటు మార్చడం ఉండొద్దు నాన్న. వీడియో ఒకసారి ఆన్ చేసామంటే అయిపోయాక ఒకటే వీడియో ఉండాలి.
ఫ్రెండ్స్, మరి మమ్మీకి చెప్పండి, మేము ఫుడ్ ఛాలెంజ్ చేసినాము, దాంట్లో 500 మేము గెలిచినాం, కానీ నాకు 500 ఇవ్వలే ఇంకా.
ఇస్తే నాన్న వచ్చినాక అడిగిస్తా అని చెప్పాను కదా.
నాకు నీ దగ్గర నుంచి కాదు,
మళ్ళీ నా ఆఫీస్కి పంపి నేను 500 ఏంది
నాన్న నీకు ఇస్తారు కదా ఇప్పుడు మనం డిమార్ట్
నా దగ్గర లేవు, నా దగ్గర లేవు.
కూరగాయలు లేపేసి
మీరు మోటార్ ఏదో రిపేర్ కావాలంటే తీసుకున్నారు కదా, లేవు నా దగ్గర.
నువ్వే కట్టినా?
నాన్న తీసుకున్నారు, లేవు
ఎందుకు నాన్న కట్టిండు.
నా దగ్గరే తీసుకున్నాను నాన్న. నాన్న నాకు ఇచ్చిన డబ్బులకే తీసుకున్నాడు. ఇదిగోండి ఇలా ఒకటికి 2 సార్లు, లేదంటే ఇదిగోండి ఇవి ఇలా అన్నా కూడా వచ్చేస్తాయి. ఇది ఇంక ఈజీ పని. అమ్మ ఇంత జిడ్డుగా ఉంది అసలు, నల్లగా అయిపోయినాయి ఫ్రేమ్స్. ఇదిగోండి ఇది ఈజీ ప్రాసెస్. మంచిగా తీసేసినాం అనుకోండి ఒక్కొక్క ఫ్రేము.
నేనే నీకు అది చెప్పింది కూడా.
నాకు తెలుసు కానీ గింత ఈజీగా వస్తాయని తెలియదు నాన్న. పాత దాని అయితే అస్సలు రాకపోతుండే. అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఈజీగా వస్తుండే, కానీ ఇక్కడ ఉన్నవి పాత ఫ్రిడ్జ్వి ఎంత కష్టంగా తీస్తుంటేమో. ఇదిగోండి ఈ యొక్క సైడ్స్లో అయితే నల్లగా అయినాయి. బంద్ చేసి అన్నీ వీకేసి తెలుసు తెలుసు తెలుసు.
ఇది కూడా పీకేయచ్చు, ఇది కూడా
ఇదిగోండి దీన్ని కూడా
మొత్తం ఫ్రిడ్జ్నే పీకేయచ్చు.
అప్పుడు నీకు గుర్తుకుందా, మన ఫ్రిడ్జ్ తెచ్చినప్పుడు డోర్లు కూడా పీకేసుకొని తీసుకొచ్చారు.
మొత్తం ఈ డోర్ పీకేసి ఈ డోర్ పీకేసి తెచ్చింది, అక్కడ పట్టలేదు డోర్.
ఎందుకు తెచ్చి చెప్పట్లా? ఎక్కడ డోర్లో పట్టలేదని కాదు, మెట్ల మీద పట్టలేదని తెలియదు తెచ్చినట్లా.
నాకు గుర్తులేదు అంత.
నువ్వు అప్పుడు చిన్నగా ఉన్నావు ఇంకంత తెలియదు.
చిన్నగా ఉన్నవేంది, నేను 5th క్లాస్లో ఉన్నప్పుడు తెచ్చిండ్రు.
యాక్చువల్గా ఫ్రిడ్జ్ మెట్ల మీద తీసుకొచ్చినప్పుడు పట్టలేదన్నమాట స్పేస్ పట్టుకోవడానికి, అందుకని
అవును, ఇద్దరు ముగ్గురు వచ్చినా కూడా పట్టలేదు.
పట్టలేదు, తీసుకురావడానికి గ్రిప్ కరెక్ట్గా లేదనమాట. అక్కి మెల్లగా దాంట్లో ఏమైనా ఉంటే కింద పడిపోతా, కింద పెట్టేసి.
అందుకని డోర్స్ అన్నీ ఓపెన్ చేసుకొని తీసుకొచ్చారు.
కాదు, ఫస్ట్ క్లీన్.
క్లీన్ చేస్తాను నాన్న, అందుకనే. ఇదిగోండి ఎంత బ్లాక్ అయిపోయింది అసలు. నాకు ఇంత బ్లాక్ అయింది అనుకోలే. అందుకే మా ఆయన రోజు అంటున్నాడు ఫ్రిడ్జ్ క్లీన్ చేయి, ఫ్రిడ్జ్ క్లీన్ చేయి.
నానేం ఇదంతా తీసి చూడడు కదా.
నాన్ననే అన్నా నాన్న మొన్నటి ఎప్పుడు అన్నా నాన్న ఫ్రిడ్జ్ క్లీన్ చేయవు, ఎన్ని రోజులు అవుతుంది ఫ్రిడ్జ్ క్లీన్ చేయక గలీజ్గా నల్లగా కనిపిస్తుంది అని. సరే నా వీడియో కోసమనమ్మా ఆగు అని చెప్పాను. ఇదిగోండి ఇవి పూలు తీసుకో, పూలు తీసుకో, వాటర్ తీసుకో.
ఇది కూడా పీకచ్చు.
నేను తీస్తే కన్నది అన్నీ. అమ్మో ఇవన్నీ బాటిల్స్ తీయాలి.
గ్లాస్ గ్లాస్
అది కూడా చికెన్ పచ్చడి, ఇది మామిడికాయ పచ్చడి, ఇదేమో నిమ్మకాయ పచ్చడి, ఇవేమో ఫ్లవర్స్, ఇదేమో డ్రింక్స్.
పెప్సీ అది కూడా ఎక్స్పైర్డ్. ఎందుకు పెట్టుకున్నాం? 10 గ్లాస్.
ఇదిగోండి మన ఇంట్లో డ్రింక్స్ తాగం కాబట్టి అట్లే ఉంది, తీసేస్తే పైన అయిపోతుంది.
చాలా ఉండాలి గ్లాస్ బాటిల్.
సరే సైడ్ జరుగు. ఇదిగోండి ఇలా మొత్తం అన్నీ తీసేసి ఇలా నీట్గా క్లీన్ చేయొచ్చు. మళ్ళీ ఒకసారి వాటర్లో డిప్ చేసుకున్నాం అనుకోండి, దీనికి ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే మంచిగా పోతుంది.
10 మినిట్స్.
ఎంత నీట్గా అనిపిస్తుంది అసలు ఇప్పుడు.
ఇది కూడా క్లీన్ చేయాలి, దీనికి కూడా ఉంది.
దేనికి బయట సైడా చేస్తానే చేస్తాను.
అవును,
బంద్ చేస్తా ఒక్క నిమిషం.
నేను కూడా చేస్తాను. ఇప్పుడు బకెట్ తీసుకొని నేను ఇక్కడ చేస్తా.
వాష్ ఏంటి సిలిండర్ పైన ఉంది చూడు, సిలిండర్ ఉంటుంది చూడు, దానిపైన ఉంది. బుజ్జి తెచ్చుకోవాలి, రెండు ఉంటాయి ఈ చేతులు దానికి రెండు.
కరెక్ట్గా అన్నీ పడ్డది కదా.
మంచి వంగేసి దాన్ని గట్టిగా పిండేసుకో. ఆ ట్రేలు ఏమైనా అన్నీ తీసేసి క్లీన్ చేయి, ఓకేనా? ఇదిగోండి ఈ ట్రేస్ కూడా మనం అలా గిన్నెలో వాటర్ పోసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది.
దీంట్లో అన్ని చాక్లెట్స్ అయిపోయినాయా?
చూడు నాన్న ఉన్నాయి అయిపోయినాయి తెలుస్తుంది కదా.
కాదు, ఇంతకు ఇంకొక ఉండే.
ఎవరు తింటారబ్బా చాక్లెట్స్? మమ్మీ అఖిల?
నువ్వే నువ్వే అట్లాంటి చాక్లెట్స్ తింటావు.
పెద్ద చాక్లెట్లు ఎవరు తింటారబ్బా?
నేను
ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ వాష్ చేసుకొచ్చుకొని మళ్ళీ అన్ని ట్రేస్ని క్లీన్ చేసుకుందాం. అలా చేయడం వల్ల దానికి ఏమన్నా ఇంకా జిడ్డులాగా ఏమైనా ఉందనుకోండి అది పోయి నీట్గా కనిపిస్తుంది. ఇంకోండి అఖిల్ కూడా హెల్ప్ చేస్తున్నాడు.
అందుకే మనము పిల్లలకి తెలిసి నాకు ఉందని ఊరికే.
దీంట్లో ఉంది కీస్. నేనే పెట్టిన.
ఇదిగోండి మళ్ళీ ఒకసారి ఇలా ఇప్పుడు నీట్గా తెల్లగా అనిపిస్తుంది. ఇంతకుముందు ఎక్కడైనా మనకి బ్లాక్గా ఉన్న జిడ్డుగా ఉన్న అదంతా పోతుంది. మొత్తం లోపల క్లీన్ చేసామా?
మేము చేసిన లోపల ఉంది.
ఒకసారి జర ఇలా అవసరం లేని తీసేసేయాలి, మళ్ళీ ఇలానే మళ్ళీ పెట్టుకోవద్దు. సేవ్ అయింది, దాన్ని పెట్టేసేది నాన్న. ఇటు వచ్చేసి ఇంకో దీని లోపల కూడా డస్ట్ ఉంది కదా, ఇంకా క్లీన్ చేసినప్పుడు మనం డీప్గా క్లీన్ చేసేసేయాలి. పెట్టండి, టైట్గా పెట్టేసేయు. ఆ ట్రేలో కూడా ఏమైనా ఉంటే అవి అవసరం లేని ఉంటే తీసేసి పెట్టు, ఓకేనా? మళ్ళీ ఎట్లున్నాయి అట్లా పెట్టద్దు, అవసరం లేని తీసేసేయాలి, అవసరం ఉన్నాయి ఉంచు, అవసరం లేదు
లడ్డు ఉంది,
తీసేసేనా అన్న పెట్టేసి అన్ని కింద పాడే కానీ ఒక దగ్గర పెట్టేసి ఒక కవర్లో వేస్టేజ్ అన్ని డస్ట్బిన్లో వేసేసేయచ్చు.
ఇది కూడా.
అవసరం లేని నేను పక్కకు పెట్టేసాను,
ఆమె ఎందుకు ఇట్లనే వదిలేస్తున్నాం?
పక్కన పెట్టేసేది కూడా
మెల్ల మళ్ళీ కింద చదువుతాను మెల్లగా అన్నా.
తాకదు కిందకి మంచి గట్టి పిండేసేయు. ఇదిగోండి డోర్స్ అన్నీ ఆల్మోస్ట్ అలా అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ ప్లేస్లలో అక్కడే పెట్టేద్దాం. ఇక్కడ పచ్చళ్ళు తీసాం కదా, మళ్ళీ ఒకసారి
మళ్ళీ నార్మల్ వాటర్తో కూడా పిండుకోరా?
ఇగో ఈ క్లాత్ అది గట్టి పిండమన్నాను, గట్టి పిండేస్తాను చూడు, మరకలు మరకలు కావు. ఇదిగోండి ఇక్కడ ర్యాక్లో అన్ని పచ్చళ్ళు.
తర్వాత ఇక్కడ కింద ర్యాక్లో కూడా పచ్చళ్ళు. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి మనము. ఏంటంటే ఒకవేళ ర్యాక్ సరే కరెక్ట్గా పట్టలేవనుకోండి పాడేసేయాల్సిన వారు. అవన్నీ పాడేయాల్సినవి అదే కవర్లో వేసే, ఓకేనా?
ఎప్పుడప్పుడు యూజ్ వస్తుంది.
ఇదిగోండి అవ్వా అక్కడ పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో ఇంకా మస్తుగా ఉన్నాయి, అవన్నీ తీసేద్దాం. ఇదిగోండి నెక్స్ట్ ఎగ్ ట్రేస్ దీంట్లో పెట్టేద్దాము.
ఇది ఎందుకు ఇట్లా ఇచ్చిండ్రు, ఇది అర్థం కాదు.
అది పాతది అంది నాన్న.
పాత అన్నది పాత ఫ్రిడ్జ్దా? పాత ఫ్రిడ్జ్ అదే అబ్బా, ఎగ్ మీద ఎగ్ పెడితే దీని మీదకి వచ్చేస్తుంది కదా.
పాత ఫ్రిడ్జ్
వెనగర్ ఆడ కాదు కదా, ఈడుంటుంది.
అలా పట్టదు కదా నాన్న,
ఇంతకుముందు ఈడే ఉండే కదా,
ఇప్పుడు పట్టట్లేదుగా మళ్ళీ.
ఉల్టా పెట్టిన
ఏది
కాదు, ఇది ఈడు ఉంటుంది, ఇది ఈడ.
ఏది ఏది ఎట్లా పోతుంది నాన్న? దేని ప్లేస్కి దానికి వస్తుంది.
కాదు
ఈ గ్యాప్ గింతే వస్తుంది కదా మళ్ళీ.
కాదు, ఇంతకుముందు దీంట్లో పడుతుండే, మంచిగా ఈజీగా పడుతుండే. ఉల్టా పెట్టినట్టు నువ్వు ఏదో.
పెట్టుకు ఇంకా ఇది పెట్టేసి
కాదు, ఇంతకుముందు ఈయనే ఉండే నాకు తెలుసు. ఈయనే ఏంది ఈ సాస్ ఉంటుండే, స్పైసీ ఉంటుండే, టమాటా ఉంటుండే.
పద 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 పద. ఇవి ఇంకా తీద్దాం ఉండండి అక్కి.
ఉల్టా పెట్టిన.
ఇవి ఉల్టా అవి పట్టవు నాన్న, దాని ప్లేస్లో దానికి సెట్ అయ్యేది మాత్రమే పడుతుంది, ఓకేనా?
ఇది తీసేద్దాం ఫస్ట్. గదంతా కాకుండా
అది రాదు నాన్న, ట్రే
కాదా
ట్రే రాదు,
ఇది
రావు నాన్న. ఒక్క నిమిషం నాన్న, ఇవి నేను ఇస్తానట్టు నువ్వు అన్ని డైనింగ్ టేబుల్ పైన పెట్టేసి మెల్లిగా నాకు గ్లాస్ బాటిల్ ఇచ్చేసి స్లోలీ మెల్లిగా, ఆగపడద్దు. ఆగపడ్డామనుకో తన్నులు పడతాయి కదా. ఏమన్నా కింద పడితే మమ్మీ కోపం వస్తుంది.
ఒక్కొక్కటి
కింద కూడా పట్టు, లోపలికని పెట్టు. మంచి స్పేస్ ఉండేటట్టు పెట్టు. మొత్తం అంత పర్వకి ఇంకా మస్తు రావాల్సిన సామాన్లు ఉన్నాయి.
ఇలా మనము ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు మనకు అవసరం లేని సామాన్లు ఉంటాయి కదా, అన్నీ తీసేయాలి. ఫ్రిడ్జ్లో చాలా కొబ్బర్లు ఉన్నాయి, ఆ కొబ్బర్లు అన్నీ తీసేయాలి.
ఈ కంపార్ట్మెంట్ మొత్తం కొబ్బరి.
ఆ కొబ్బర్లన్నీ తీసేసేయాలి. ఇదిగోండి, నేను ఉసిరికాయతో జామ్ చేశాను. మా వాళ్ళు తినలేరని నేను కూడా తినలేదు.
ఏంటి?
ఉసిరికాయ జామ్. ఏమైంది? ఏమైందబ్బా?
స్మెల్.
అటు పెట్టు. ఉసిరికాయ జామ్, ఉసిరికాయ స్మెల్ వస్తుంది కదా నాన్న, తినొచ్చు. జాములు తింటలేరా?
కాదు, అరే అరే, మూడు మూడు.
తక్కువనే ఉన్నాయి కదా నాన్న.
పొటాటో ఫ్రై.
ఇదిగోండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో చాలా సామాను ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము
కెమెరా పట్టుకొని పక్క పట.
ఇంకో మమ్మీ ఇటుకెళ్ళి వస్తుందా చూడు ఒకసారి. వస్తున్నామా? ఇదిగోండి, దీంట్లో చాలా కొబ్బర్లు ఉన్నాయి, దేవుడు కొట్టిన కొబ్బర్లు. ఈ యొక్క కొబ్బర్లన్నీ తీసి మనకు మంచిగా ఉన్నాయి మనం ఉంచుకుందాము, మిగిలినవన్నీ తీసేద్దాము. ఇదిగోండి, సందులలో కూడా పడిపోతూ ఉంటాయి.
హెల్త్ కావాలంటే
ఏమొద్దు హెల్ప్లు. ఇదిగోండి కొబ్బర్లే కొబ్బర్లు కంతే, ఇంక అంతకుమించి రాదు నాన్న. ఇంకోండి ఇవన్నీ అంతే, అంతకుమించి రాదు బంగారమ్మ, అంతే వస్తుంది.
నేను వాళ్ళకి కొట్టేసిన.
భయమైందా? చూసిండ్రా? భయపట్టినట్టు చేసినట్టు కదా పిల్లలు. ఇదిగోండి, అప్పుడు ఫంక్షన్ టైంలో సోయా సాసులు ఏమేమో సాసులు తెచ్చి, మేమైతే సాసులు ఏం వాడము, మొన్ననే తీసేసి అన్నీ వాడేసిన. ఇది ఒకటి ఈ ట్రేలో ఉన్నట్టుంది.
ఇంకా వెనిగర్.
వెనిగర్ ఒకటి, దేనికైనా క్లీనింగ్ దేనికైనా వస్తుంది అనేసి పెట్టాను.
ఇది మనం ఇది ఎక్స్పైర్ డేట్ ఉందా?
ఇదిగోండి, ఒక తాంబాలం నిండిపోయింది, ఇంకో తాంబాలం తీసుకుందాం.
తీసేసి
ఇంకో చిన్న ఇది అటు పెట్టే, అది మనం వాడం నాన్న, ఉన్నా కానీ అటు అటు చైర్లో పెట్టేసి
ఎక్స్పైరీ డేట్ కూడా అవుతుంది. ఎక్స్పైరీ డేట్ కూడా ఉందా అది? పాస్తా, మ్యాగీ, పాస్తా లేదా నూడిల్స్ వాడచ్చు.
వాటిలో నేను వెయ్యను, నేను వెయ్యను అని చెప్తున్నాను.
అక్కడ వాడచ్చు అని చెప్తాను,
వాడచ్చు కానీ
మంచిది బాగా.
పాస్తా మంచిగా దానికి
ఇదిగోండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
ఫ్రిడ్జ్లో పెడితే.
ఇలా ఫ్రెష్గా ఉన్నవి మాత్రం దేనికైనా మళ్ళీ వాడుకోవడం కోసమని అట్లే స్టోర్ చేసి పెట్టేస్తాను. పచ్చిగా ఉన్నప్పుడైతే మనం కొబ్బరి నూనె కూడా చేయొచ్చు. ఈ మధ్యలో ఎందుకు కొబ్బరి నూనె చేయడానికి ఓపిక అనిపిస్తలేదు, అందుకే కొబ్బరి నూనె చేస్తలేను.
అంటే ఇదంతా ఏంది ఇప్పుడు ఎవరికో ఒకరికి ఇచ్చేస్తావా?
ఇంటి ముందర కొబ్బరి నూనెకి కొబ్బరికి చక్కెర కానీ కొబ్బరి నూనె కానీ డబ్బులు కానీ ఇచ్చే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేసి.
వస్తారా?
అవును, ఎప్పుడు వినలే నువ్వు జోక్ నిజమా?
నిజంగా
ఇంకో ఇదిగోండి, ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అంతా తీసేసిన. ఇప్పుడు వీటి పని పడదాం. మా ఆయన వచ్చి షాక్ అవ్వాలి.
షాక్ షేక్ అది తీసి తీసి నేను కూడా చేస్తాను.
మెల్లగా ఇవన్నీ గ్లాసులు ఆగు, బ్రేక్ అయిన మన లగ్గం చేస్తారు అలా వచ్చి, అర్థమవుతుందా? ఆగపడకు, ఇంతకుముందు చేసిన రోజు ఆగం పడి కింద పెట్టుకో. ఇవన్నీ గ్లాసు నార్మల్ కాదు, ఓకేనా? ఓకేనా నాన్న? కింద పెట్టుకో మెల్లగా. ఒక్కోసారి మనం ఏదో మంచి ఇవేమొద్దు తీసుకురాదు, ఒకటి చాలు. మనం ఏదో మంచి చేయాలంటే అదేమో రివర్స్ అయి కూర్చుంటాం కదా నాన్న. అసలు మనకు ఏమన్నావే అప్పుడు చేయలేము. ఎప్పుడు అట్లయితే అమ్మ నేను నీకేమో హెల్ప్ చేయాలనుకుంటా, నాకేమో డబ్బులు పడతాయి అనుకుంటావా? మనం టైం గట్లే ఉంటాయి కదా నాన్న. మన మీద మంచి చేయాలనుకున్నాం అప్పుడు చూడు వైపర్తో నీళ్ళు క్లీన్ చేయాలనుకున్నాం మమ్మీకి, అదేమైనా వైపర్ బ్రేక్ కాలే గట్ల. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మమ్మీ ఇవన్నీ క్లీన్ చేసేసి పోయి స్నానం చేసేస్తే హాయిగా ఉంటుంది. రేపు పొద్దున్నే ఊరికి పోవాలి. ఇవన్నీ క్లీనింగ్ అయిపోతే గిన్నెలు తోమేది, గిన్నెలు తోమేస్తే
ప్రశాంతంగా ఊరికి వెళ్ళిపోవచ్చా?
గిన్నెలు తోమేసి స్నానం చేస్తామంటే హాయిగా నిద్ర పట్టేస్తుంది. ఇంకా
కాదప్పుడు ప్రశాంతంగా ఊరికి వెళ్ళిపోవచ్చా? అట్లనే
ప్రశాంతమేముంది, ప్రశాంతమేముంది,
అప్రశాంతంగా
పోయినా వచ్చినా మన పని మనం చేసుకునేది కదా. ఒక పూట కోసం ఇట్లా పోతాం ఇట్లా వస్తుంది, దానికి ఏముంది. ఫ్రెండ్స్ మీరు దసరా సారీ సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళి రిటర్న్ అయిపోయారా, ఉన్నారా ఇంకా ఊర్లోనే? మాకైతే సమ్మర్ హాలిడేస్, దసరా హాలిడేస్, అన్ని హాలిడేస్ ఇక్కడే. ఇల్లే వైకుంఠం, జాలారే కోనేరు.
అలా అనుకునే పోతే కదా.
ఏమన్నా అబ్బా మళ్ళీ చెప్పాలి అనుకుంటుండే ఏమో చెప్పినావు.
ఏం చెప్పలే.
ఇంకోండి ప్లేట్ పైన అంతా కొబ్బరిది పొట్టు ఉంది, కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఆ యొక్క పీచుది పొట్టు. దీంట్లో అంతా కూడా కొబ్బరి పీచు పొట్టు ఉంది. ఈ పీచు అంతా తీసేస్తే ఇట్లా మమ్మీ ఒక్క క్షణం ఊడిపోయిందా అని భయమైంది.
ఏంది
డోర్ది
చూడమ్మా,
ఒక్క నిమిషం ఆగమ్మా,
నేను రాను.
ఏమొద్దు నువ్వు అన్నే ఉండు.
ఎందుకు నేను వచ్చి ఇంకా ఖరాబ్ చేస్తున్నా?
కాదు నాన్న, ఇది నేను పెట్టేసాను, మళ్ళీ నీ చేతిలో ఒక గ్లాస్ ఉంది కదా, మళ్ళీ ఇంకో గ్లాస్ ఎందుకు?
వచ్చి పెడుతున్నా.
ఆగమ్మా, ఇంకా దూడడం అయిపోలేదు, ఆగని చెప్తూనే ఉన్నా కదా. అది మంచి బజ్జ పెట్టుదండి, పిల్లలకు మెల్లే చెప్తే వినిపించదు,
నాకు ఏం సంబంధం లేదు.
చెప్తా ఉంటే చిరాకులు అయిపోయద్దు నాన్న, వద్దు నాన్న ఆగని చెప్తూనే ఉన్నావు దిక్కు.
అలారం బోగుతూనే
మోగుతలే ఏం కాదు.
నువ్వే అంటావు కదా ఫ్రిడ్జ్లో అన్ని.
అబ్బా చిన్ను తెలిసి ఒక్క నిమిషం ఆగవే, పనిలో ఉన్నప్పుడు చిరాకు చెప్పేదని కూడా చెప్తాను కదా, ఆ మాట గుర్తుకుండదు. అవసరం ఉన్నంత వరకు మాత్రమే గుర్తుంచుకుంటారు మనుషులు.
నువ్వు కూడా
అదే మనుషులు అని చెప్పాను కానీ మనిషిని కాదా, నేనేమైనా స్పెషల్ మనిషినా?
నువ్వు బెస్ట్ విషయాలు
నేను కూడా మనిషినేగా.
ఏం తగ్గలేదు.
ఫోన్ కింద పడ్డానుకో అప్పుడు కూడా మంచిలాగా.
అదే చెప్తున్నా, ఏం తగ్గలేదు అని చూస్తున్నా
ఇదిగోండి ఇంత పెద్ద పని ఉంది. లోపలికి ఇంకో కొబ్బరి ముక్క పడ్డది కూడా తీయాలి ఇప్పుడు. ఇంకా లోపల వరకు చేతి పెట్టేసి క్లీన్ చేసుకుందాం. దీని కింద ట్రే కింద కొబ్బరి పొట్టు ఇట్లా పడుతుంది చూసేటప్పుడు నాకు మెల్లిగా నీళ్ళు ఉండొచ్చు ఫ్లోర్ పైన, చిన్ను చిన్న ఫ్లోర్ పైన నీళ్ళు ఉంటే మెల్లిగా.
వచ్చి.
ఇప్పుడే అంటున్నానుగా మా ఆయన వచ్చరికి అయిపోలే, మా ఆయన కూడా వచ్చేసింది కానీ మా పని అయిపోలే. అమ్మో ఇదిగోండి వెనకాల సందులన్నీ పడిపోతూ ఉంటాయి. ఇంకోండి టమాటా పడ్డట్టుంది, అది ఎండిపోయింది కూడా. అమ్మా అమ్మా మళ్ళీ ఒకసారి ఈ క్లాత్ని నీట్గా బాగా తీసుకొచ్చుకొని దీంట్లో ఫ్లవర్స్ ఉన్నాయి, అవి రేపు చేసుకుందాము, రేపు స్నానం చేసినాక.
ఇదిగోండి, ఒకసారి మళ్ళీ క్లాత్ని క్లీన్ చేసి కచ్చుకుంటాను. క్లాత్ అంతా దుమ్ము దుమ్ము, ఇది అంతా చెత్త అంతా ఒక దగ్గరికి అందాం. మా ఆయన చూసిననుకో, గింత చెత్త పెట్టుకొని ఇన్ని రోజులు నీ వీడియో కోసం క్లీన్ చేయలేదా అని తిడుతారు. నేను వచ్చరికి మాయం చేసిద్దాం. ఇంకోటి క్లాత్ ఆ దుమ్మంతా ఉంటుంది కదా, ఇప్పుడు చూడండి మంచిగా అవుతుంది. క్లాత్కి కొబ్బరి పొట్టు ఉంది కదా, యాక్చువల్గా వీటిపైన వీల్స్ ఉన్నాయి, నేను ఏంటో అనుకో.
డిస్టర్బ్ చేయకు, లేదా ఇక్కడ నుండి చేసి డిస్టర్బ్ చేయకు, డిస్టర్బ్ చేస్తే
ఇన్ని రోజులకి సక్సెస్ అయిందమ్మా.
బంద్ చేయాలా అమ్మ?
బంద్ చేసి. ఇంతే ఫ్రెండ్స్, ఇదే విధంగా మొత్తం క్లీన్ చేసుకుందాం.